మీకు ల్యాండ్ సమస్యలు ఉంటే తీరుతాయి, మీకు పెళ్లి సమస్యలు ఉంటే కుదురుతాయి, మీకు వివాహము ప్రేమ సంబంధిత వివాహం అయితే జరుగుతుంది, లేకపోతే జరగదు, మీరు యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి, విద్యార్థులు అయితే చదువుకోరు, పరీక్షలలో తప్పే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయా?
ఓకే,
అలా ఉంటాయా?
అవన్నీ ఎందుకుండవు? కష్ట అసలు మనం అనుభవించే కష్టాలే అవి కదా. ఇవాళ పిల్లలు ఎంతమంది ఎంత
నేను ఇప్పుడు కరెక్ట్ ట్రాక్లోకి వచ్చారు శర్మ గారు. మీరు ఏమంటారంటే మనుషుల యొక్క వీక్నెస్లు తెలుసుకొని మనుషుల యొక్క వీక్నెస్ల మీద మీరు ఆట ఆడుతారంటే ఏమంటారు?
మనుషుల వీక్నెస్ ఏంటి? మనుషుల కష్టాలే అవి, వేరే కష్టాలే ఉంటాయి. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు కావాలి తల్లిదండ్రులకు. రెండోది ఫలానా వాహన గండం అంటే ఇప్పుడు ప్రభుత్వం హెల్మెట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి అని సూచన చేస్తుంది. అంటే యాక్సిడెంట్ అయిన నువ్వు చచ్చిపోతావు అన్న దాని అర్థం జాగ్రత్తగా ఉండమని, ఫలానా వాహన గండం ఉంది, ఇగో ఈ ఈ జాగ్రత్తలు తీసుకో అని ఎవరైనా జ్యోతిష్కుడు కూడా అంతే చెప్తాడు. రెండోది వీక్నెస్లు ఎలా అవుతాయి ఇవి? చదువు, కెరియర్ గురించి, ఉద్యోగం, కెరియర్ గురించి, భార్య, పిల్లలు, భవిష్యత్తు, ఇవే కదా.
ప్రేమ వివాహం
ప్రేమ వివాహం అనేది తన నిర్ణయం, తన సొంత నిర్ణయం. ఇవాళ ప్రేమ వివాహం నీ నాకుందా లేదా అని ప్రశ్న వేస్తున్నారు. నాకుందా లేదా అంటే జాతకాన్ని బట్టి శుక్రకుజుల కలయిక అవ్వచ్చు.
అంటే ప్రేమ వివాహం జరుగుతుందో జరగదు అని రాసి ఉంటుందా జాతకాలలో?
ఎందుకుండదు? కన్ఫామ్ ఉంటుంది, కన్ఫామ్ ఉంటుంది.
కన్ఫర్మ్ ప్రేమ
ప్రేమ వివాహం జరుగుతుందా జరగదా, బ్రేకప్ అవుతుందా, రెండో పెళ్లి చేసుకుంటా, ఉంటాయండి, ఉంటాయి.
బ్రేకప్లు కూడా ఉంటుందా శర్మ గారు? మరి
మీ మీకు చెప్పినప్పుడు మీరు కొన్ని కట్ చేశారు కదా మన వీడియోలో. ఎందుకుండవు? కన్ఫామ్. lakshmikantha sharma కాదు గొప్ప, సబ్జెక్టు గొప్పది. శుక్రుడు కుజ నక్షత్రంలో ఉన్న, కుజుడు శుక్రుడి స్థానంలో ఉన్న, లగ్నానికి కుజుడు నీచలో ఉన్నా, లేదంటే కలత్ర కారకుడు దోషాన్ని ఇస్తున్నా వాళ్ళకు రెండు మూడు బ్రేకప్స్ అవుతాయి.
వామ్మో, అవన్నీ నాకు తెలియదు. కానీ ఒక పని చేయండి మీరు. ఇప్పుడు నా జాతకంలో ఒకవేళ నేను ఒక విషయం చెప్తా, నేను
మీరు ఫస్ట్ అన్ని మీరు ఇంటర్వ్యూలో అన్ని కట్ చేయకుండా వేస్తారా? ముందు అది చెప్పండి సార్, నేను ఇంత మొత్తుకున్నా మీకు ఇంటర్వ్యూకి ఏం కావాలి అవి ఉంచి మిగతా కట్ చేస్తున్నారు కదా.
ఎన్నిసార్లు జరిగింది అట్లా?
ఒకసారి జరిగితే చాలదా? ఎన్నిసార్లు కావాలండి క్షౌరం?
ఓకే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే బ్రేకప్ జరిగే అవకాశం ఉన్నది. బ్రేకప్ జరిగే అవకాశం ఉన్న వ్యక్తికి మీరు బ్రేకప్ జరగకుండా చేసే అవకాశం ఉంటుందా?
వాళ్ళ జాతకాల్లో యోగం అంటే వాళ్ళిద్దరు కలవాలని దైవానుగ్రహం, లగ్న బలం, నక్షత్ర యోగం అనేది ఉంటే మేము చేయడానికి ఆస్కారం ఉంటుంది. మేము ఏం చేస్తాం?
అంటే మీరే జరగదు అని చెప్తారు, మీరే జరిగే అవకాశం ఉంది అని చెప్తారు.
ఆల్రెడీ చెప్తాను, నేను చెప్తాను. ఆల్రెడీ వాళ్ళు కలిసే అవకాశం ఉంటే మేమేం చేస్తామో తెలుసా? మనోధైర్యం కలగడానికి వాళ్ళిద్దరికీ ఎవరు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరిద్దరు వివాహం చేసుకుంటారని ఒక ఫలానా ఈ పూజ, ఫలానా టెంపుల్కి విజిట్ అవ్వండి అని చెప్తాం. వాళ్ళకి ఆ జాతకంలో ఆ యోగం ఉంటే మాకు తెలుస్తుంది కదా. లేదు ఇది అని చెప్తాం. చెప్తే ఎంతమంది వింటున్నారు? చెప్తే ఎంతమంది వింటున్నారండి? కాదు కాదు నేను వారినే వివాహం చేసుకోవాలి, దానికి ఏదైనా రెమెడీ ఉందా? కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇద్దరు కలవడానికి సంకల్ప బలం, లగ్న బలం ఉంటే అవుతుంది, అవుతుంది.
అవుతుందంటారు. శర్మ గారు, మొత్తం నేను లాస్ట్ టైం ఇంటర్వ్యూలో అడిగా, ఇప్పుడు కూడా అడుగుతున్నా, ఆ ఇంటర్వ్యూకు ఈ ఇంటర్వ్యూకి గ్యాప్లో మీరు ఎంతమందిని మోసం చేశారు?
మోసం అనేది వాడకండి క్రాంతి. ఎందుకంటే మోసము
సరే, నేను మోసం చేసిరు అనగానే మీ వల్ల ఎంతమంది మోసపోయారు?
అది కూడా కరెక్ట్ కాదు. మోసపోవడం అని అసలు ఆ మోసము అన్న ఆ మాటే రాకూడదు.
సరే, మీ వల్ల ఎంతమంది లాభపడ్డారు చెప్పగలుగుతారా? ఇట్లా నన్ను మీరెంత లాభపడ్డారో చెప్పండి పోనీ.
లాభపడ్డరు అదే చెప్తాను నేను. నేను లాభపడడం కానీ వాళ్ళు లాభపడడం కానీ, దీనికి ఇప్పుడు మీరు గతంలో చేసిన ఇంటర్వ్యూకి ఈ ఇంటర్వ్యూకి ఇందులో మేము చేసేది ఏంటి, అసలు ఏం మారింది? నా రెగ్యులర్ లైఫ్ ఎలా ఉందో అలాగే ఉంది, అలాగే ఉంది. ఇప్పుడు ఫలానా ఈ ఇంటర్వ్యూకి వస్తున్నాను, నా అకౌంట్స్ నా లెక్కలన్నీ తీసుకొని రావాలని నేను అలా ఏం రాలేదే.
అవును,
నేనేం చేస్తున్నా, నాకే ఏ నేను ఇగో జాతకం రాస్తున్నాను, ఇగో ఈ వెయ్యి రూపాయలు తీసుకొని జాతకం రాస్తున్నాను, లేదా ఇగో మీ స్టూడియో చూసి కూడా కాల్స్ చేశారు, వాళ్ళకు ఉచితంగా చెప్పా, మూడు వందల యాభై రూపాయలు అడిగాము, అది కూడా కుదరదంటే అయ్యా ఇగో ఈ టైం వరకు వెయిట్ చేయండి చెప్తామని చెప్పాము. ఇంకేం కావాలి, ఇంకేం లా ఇంకా ఇంకా ఎంత?
వెయ్యి రెండు వేలకే మీరు జాతకాలు చెప్తుర్రా?
వెయ్యి రూపాయలే, వెయ్యి రూపాయలే ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
వెయ్యి రూపాయలే, వెయ్యి రూపాయలకే గంత తక్కువ తీసుకొని మీరు ఎట్లా బతుకుతున్నారండి?
చాలు, నాకు బతకడానికి చాలు.
ఎట్లా కారు, కారు డ్రైవరు, కథ, వ్యవహారం ఇదంతా నడుస్తుందా?
కారు కారు డ్రైవర్కి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఉండాల్సిన అవసరం లేదు. బ్యాంక్ ఈఎంఐ ఉండి ఒక పదిహేను వేలు డ్రైవర్ జీతం ఉంటే చాలు చాలు హండ్రెడ్ పర్సెంట్.
చాలు. ఈ లాజిక్ తెలియక చాలామంది ఎక్కువ డబ్బులు కూడబెట్టుకుంటారు పాపం.
అలా ఏం లేదు, తెలియకేం కాదు. మీరు ఆ వర్డ్ యూజ్ చేయొద్దు, ఎందుకంటే అందరికీ అన్నీ తెలుసు, వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు అంతే.
ఓకే, లక్ష్మీకాంత శర్మ ఇప్పటి వరకు జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని ఎంత సంపాదించి?
జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని ఏం సంపాదించలేదే, జ్యోతి ఏమీ లేదు.
సరే, వెనక పెట్టుకోను.
సంపాదనతో జ్యోతిష్యం పైన జ్యోతిష్యంతోనే సంపాదించాలనే సంకల్పం లేదు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు అన్నట్టు ఎంత సంపాదించండి అన్నది అసలు ఈ ఇంటర్వ్యూకి దానికి సంబంధం లేదు. మీరు ఇంటర్వ్యూకి ఎందుకు పిలిచారు? లక్ష్మీకాంత్ శర్మ ఆస్తులు ఎన్ని అనడానిక? అసలు దానికి దీనికి అవును దేనికి మీరెవరు?
నాకు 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 డౌట్ ఉన్నది, చెప్పండి.
క్రాంతి గారికి జాతకం అడగండి, నా సబ్జెక్ట్ అడగండి, అంతే. అంతేగాని
అంటే నేను రిక్టేషన్స్ పెట్టుకొని ఇదే అడగాల అదే అడగాల అని చెప్పేసి అడగను అట్లా.
అవును అడగ ఏదైనా అవును కరెక్టే, కానీ మీ అసందర్భమైనటువంటిది లక్ష్మీకాంత్ శర్మకి ఎన్ని లోన్లు ఉన్నాయి, లోన్కి ఈఎంఐ ఎంత, అదే మరి ఆస్తులంటే లోన్లతో కంబైండ్ ఉన్నదే ఆస్తులు.
లోన్ ఏం అడగట్లే నేను, లోన్లు ఏం అడగట్లే,
ఇవాళ ఎవరైనా సరే ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే లోన్లు ఉంటాయి, కంబైండ్గా ఉంటాయి కన్ఫామ్గా.
అంతే. సరే, లక్ష్మీకాంత శర్మకు ఎన్ని కార్లు ఉన్నాయి చెప్పగలుగుతారా? అదని రెండు కార్లు ఉన్నాయి.
రెండు కార్లు ఉన్నాయి. అవును,
మంచి మంచి బడ్జెట్ ఉన్న కార్లేనా అవి కూడా?
రెండు వేల పదమూడుది ఒకటి పాతది సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా.